చూద్దామండి. ఈమెయిల్ ద్వారా తనూజ రాస్తున్నారు. పొరపాటున బల్లిని చంపితే దోషమా, తెలియజేయగలరు అంటూ రాస్తున్నారు.
తోటి ప్రాణిని తన ప్రాణం కోసం చంపటం దోషం. తన ప్రాణం, మన సంప్రదాయం, మనం పూజిస్తాం పామును కూడా. భారతీయ సంప్రదాయంలో నాగదేవత. మరి పాము కరుస్తుంది తెలుసు మనకు, కానీ పూజిస్తాం అని కూడా. ఓ రాయిని పూజిస్తాం, ఓ పుట్టను పూజిస్తాం, ఓ చెట్టును పూజిస్తాం. సర్వం విష్ణుమయం, ప్రపంచమంతా పరమాత్మే. అందులో అన్నిటికంటే బల్లి దగ్గర గొప్పతనం ఏముంది? బల్లి పలుకులు అంటాం మనం, మర్చిపోయాం ఇప్పుడు. కానీ గోడ మీద ఉండి బల్లి ఎప్పుడో పలుకుతుంటుంది, అంటే ఏదో కూతలు. అందులో కొన్ని శబ్దాల యొక్క ధ్వనిని బట్టి ఫలితం రాశాడు. భవిష్యత్తు చెప్తుంది బల్లి, ఈ ఇంట్లో ఏం జరగబోతుందో చెప్తుంది. అయితే మనకంత స్థాయి లేదు కాబట్టి అర్థం చేసుకోవటం లేదు. అందువల్ల కావాలని చంపితే ఎక్కువ పాపం, తెలియకుండా చంపితే తక్కువ పాపం. అందువల్ల ఏ ప్రాణిని చంపినా దోష పరిహారంగా ఎంబడే స్నానం చేసి స్వామి ముందర దీపం పెట్టి స్తోత్రం చేసి స్వామి క్షమించు అని క్షమాపణ కోరితే ఆ పాపం పరిహారం అవుతుంది.